నిన్న మనకి నైట్ 9:30 నుంచి 10:29 PM వరకు జరిగిన Indian Navy tradesmen mate model paper 1లో ఎవరెవరికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, ఎవరికి సెకండ్ వచ్చింది, ఎవరు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్లో ఉన్నారన్నది ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం. సో ఫ్రెండ్స్, మీరు Indian Navy tradesmen mate model papers join అయ్యే ముందు మన ఛానల్లో ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియో ఏంటంటే మనకు టోటల్గా 5 మోడల్ పేపర్లు 20 రూపాయలకి మనం ఇస్తున్నాం. ఆ 20 రూపాయలకి తీసుకున్న తర్వాత మీరు ఏ ఏ మోడల్ పేపర్ ఎప్పుడెప్పుడు షెడ్యూల్ ప్రకారం వస్తుంది, మీరు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్లో ఉంటే మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, ఈ క్లియర్గా మనం ఒక వీడియో చేసాము. ఒకసారి మీరు మన ఛానల్లో ఆ వీడియోని చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక నిన్న రాసిన మోడల్ పేపర్ 1 రిజల్ట్ కనుక మనం చూసినట్లయితే మనం చూడండి, వ్యూ స్టేటస్ మనం చూసినట్లయితే మనకి యావరేజ్గా మనకి టోటల్ స్టూడెంట్స్ 68 మంది స్టూడెంట్స్ అనేది ఎగ్జామ్ రాయడం జరిగింది. ఈ ఎగ్జామ్ రాయడం జరిగిన తర్వాత ఇందులో ఫస్ట్ నేమ్ ప్రసాదరావు కొర్లపు 79 మార్కులు వచ్చాయి 100 మార్కులకి. కంగ్రాచులేషన్స్ ప్రసాదరావు గారు మీకు. ఇక నెక్స్ట్ శంకర్ దున్న 74 మార్కులు వచ్చాయి, ఈయన సెకండ్ ప్లేస్లో ఉన్నారు. తర్వాత మణికంఠ 68 మార్కులతో థర్డ్ పొజిషన్లో ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇంకా ఫస్ట్ సెకండ్ వాళ్ళకి మనం TMM 499 course ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇక మనకి మణికంఠ అలాగే రాజకుమార్ తేజ వీళ్ళు ఎవరైతే 3, 4, 5 స్థానాల్లో ఉన్నారో వీళ్ళ ముగ్గురికి కూడా TMM course 50% of ఇవ్వడం జరుగుతుందన్నమాట. మీరు కూడా నెక్స్ట్ ఎగ్జామ్ రాద్దాం అనుకుంటే మాత్రం మనకి 21 ఈ మంత్ 21ని 9:30 PMకి స్టార్ట్ అవుతుంది ఎగ్జాము, 10:29 PM వరకు ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక ఇది ఇప్పుడు నేను అన్లాక్ చేసేస్తున్నాను. స్టూడెంట్స్ ఎవరైనా సరే దీన్ని రాసుకోవచ్చు ఇక్కడ నుంచి. ఓకే, ఇక స్టూడెంట్స్ ఎవరైనా సరే ఈ యొక్క పేపర్ని ఎన్నిసార్లు అయినా సరే రాసుకునే అవకాశం ఉంది. ఇంకా అందరూ కూడా హ్యాపీగా రాసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎవరైతే కోర్సు జాయిన్ అవుదాం అనుకుంటున్నారో ఖచ్చితంగా 20 రూపీస్ కోర్సు జాయిన్ అయిన తర్వాత మనకి 21వ తారీఖుని 9:30 PMకి మీరు ఖచ్చితంగా మొబైల్ పట్టుకొని రెడీగా ఉండాలి. 9:30 PM అయిన తర్వాత ఇక్కడ లైవ్ అని వస్తుంది. లైవ్ వచ్చిన తర్వాత మీరు ఈ పేపర్ 9:30 నుంచి 10:29 PM వరకు మాత్రమే ఓపెన్ అయి ఉంటుంది. తర్వాత ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత ఈ విధంగా అన్లాక్ చేసినట్టు అన్లాక్ చేస్తాం. అందరూ ఎన్నిసార్లు అయినా ఎగ్జామ్ రాసుకోవచ్చు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.